Madam, madam, we will do. We will do. Madam, madam, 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 we will do. We will do. Madam, madam, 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 we will do. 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 Madam, madam, we will do.
Government degree college arts and commerce నుండి వస్తున్నాం. మా అనిత మేడం మాకు కావాలి. ఎందుకంటే మేము ఫస్ట్ ఇయర్ నుండి వచ్చినప్పుడు మాకు చాలా స్పెషాలిటీ ఇచ్చింది. ఏంటంటే మేము స్కూల్లో కూడా యూనిఫామ్ వేసుకోకపోతుండే, కానీ మాకు డిసిప్లిన్ అంటే ఏంటో నేర్పింది. ఐడెంటిటీ కార్డ్, ఎన్సీసీ అన్నీ మాకు అన్ని సౌకర్యాలు మేడం కలిగించింది. మా కోసం చాలా చాలా కష్టపడింది. ఎన్సీసీ కోసం అయితే మేడం చాలా తాపత్రయపడ్డది. మా గ్రౌండ్ కానీ, మాకు టెన్నిస్ బాల్, అట్లనే యోగా క్లాస్, అన్ని ప్రతిదీ స్పీచ్, మోటివేషన్ క్లాస్ అన్నీ కూడా మాకు ఇచ్చింది. సో మేడం వదులుకోవడం మాకు అస్సలు ఇష్టం.